హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు కొత్త ప్లేసు నంద్యాల జిల్లా బనగానపల్లి రవ్వలకొండ అంటే ఇది. ఇక్కడ ఇంతకుముందు ఒక మూడు డైమండ్స్ దొరికాయంట. మన సబ్స్క్రైబర్ ఒక అతను మనకైతే వీడియో తీయడం జరిగింది, చెప్పడం జరిగింది అనమాట. ఓకేనా? ఇది కూడా నంద్యాల జిల్లా బనగానపల్లి రవ్వలకొండ. చూడండి లాస్ట్ వరకు వీడియో చాలా అద్భుతంగా ఉంటుంది. లావాలు ఉన్నాయి, ఫుల్ లావా ఉంది. బాగా లావా ఉన్న ప్రాంతంలో డైమండ్ దొరికే అవకాశం ఉంటుంది ఖచ్చితంగా. అట్లా అని చెప్పనేసి ఎగేసుకొని వెళ్ళొద్దు, కానీ చూడండి ఇన్ఫర్మేషను. కానీ పక్కా దొరుకుతుంది అన్నప్పుడు వెళ్తురులే, ఇప్పుడే ముంచుకొని పోలా, పనులు చేసుకొని హ్యాపీగా, ఇబ్బంది ఏం లేదు. సరే, ఇంకా ఎంత దూరం వచ్చింది కాబట్టి ఒక లైక్ అయితే వేసుకోండి, లైక్ చేయండి. కనీసం రెండు వందల లైక్లైనా కొట్టండి ఒక వీడియోకి. కొత్త ప్లేసులు పెడతా ఇక్కడి నుంచి, ఈ రోజు నుంచి మొదలుకొని కావాలంటే చూడండి. కొత్త కొత్త ప్లేసులు లాంగ్ వీడియోస్ పెడతా. ప్రతి వీడియో కూడా లాంగ్ వీడియోలో కొత్త ప్లేసే ఉంటుంది ఖచ్చితంగా చూడండి, బాగుంటుంది, ఇంట్రెస్ట్గా ఉంటాయి ఈ వీడియోస్ కూడా. చాలా బాగుంటాయి ఈ వీడియోలు నిజంగా. మీరు అబ్జర్వ్ చేసి చూసి మెచ్యూరిటీగా ఆలోచించండి. లావా గడ్డలు ఎలా ఉన్నాయి, ఎలా పొదుగుండే రాళ్ళు మొత్తం చూడండి. ఎర్రగా ఉంది లావా, అంత పొంగు ఉందన్నమాట. లావా పొంగిన ప్లేసులలో ఇదంతా కూడా లావా. అది అన్నీ నీట్గా చాలా ఎక్సలెంట్గా తీసి పెట్టాడు వీడియోస్ చూడండి ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా ఉంది. ఎందుకనంటే ప్రతిదీ కూడా మనం అబ్జర్వ్ చేయాలా, చూడాలా, చూడంది మనకు తెలియదు. ఇప్పుడు అమ్మైనా కానీ అమ్మ అమ్మైనా కానీ అన్నం పెట్టానంటేనే మన ఆకలి తెలుసుద్ది, నువ్వు అడగకుండా ఉంటే ఆకలి తెలవదు. అలాగా ప్రతిదీ మన వీడియో లాస్ట్ వరకు చూస్తేనే మనకి తెలుసుద్ది అనమాట. ఏం చెప్తుండ్రు, ఏం జరుగుతుంది, ఏం కథ, ఏం దొరికింది ఏందనేది. అటు చూసి అట్ట స్కిప్ చేసేసి మన మన ఫోన్ నెంబర్ దొరికిందని చెప్పి ఫోన్ కొట్టేది కాదు. చూడండి లాస్ట్ వరకు వీడియో చూడండి, షార్ట్లు చూడండి. డైమండ్స్ ఏందని చెప్పుండా, క్రిస్టల్స్ ఏందని చెప్పుండా, టర్మలైన్ స్టోన్స్ ఏందని చెప్పుండా, బ్లాక్ స్టోన్స్ ఏమని చెప్పుండాను, తేనె మంచు రాళ్ళు ఏందని చెప్పుండాను, ఇంకా అన్ని ప్రతి రాళ్ళు ఆకోమెరైన్ కానీ, కొరండం రూబీ కానీ, కెంపు కానీ, క్యాట్సై కానీ, మరి ప్రతిది కూడా నేను చాలా అద్భుతంగా మీకైతే వివరించి చెప్పుండా మన లాంగ్ వీడియోలలో. ప్రతిదీ వెతకండి, మీరు కావాలంటే చూడండి, మీకు అప్పుడే ఇంకా అవగాహన వస్తుంది ఖచ్చితంగా. ఎందుకు చెప్తున్నా అంటే మీరు ఒకే మాదిరిగా అదే రాళ్ళు పెడుతుంటారు, ఎంతసేపటికి అదే పెడతారు. క్రిస్టల్ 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 కాదు. మీరు వీడియోస్ ఒక అరగంట సేపు ఖాళీగా ఉన్న టైంలో ప్రశాంతంగా వీడియోస్ పెట్టుకొని చూశారంటే చాలా మెచ్యూరిటీ మైండ్ వస్తుంది అనమాట. ఓహో, ఇదా డైమండ్ అంటే ఇదా, క్రిస్టల్ అంటే ఇదా, టర్మలైన్ అంటే ఇదా, బ్లాక్ క్రిస్టల్ అంటే ఇదా, అన్నీ సెప్ట్రను, లెమన్ సెప్ట్రను, బ్లూ సఫైరు, బ్లూ క్రిస్టలు, అన్నీ బ్లూ అన్నీ చాలా పెట్టుండే, చాలా రకాలు, మంచి మంచి రకాలన్నీ కూడా నేను చాలా విధమైన రకాలు స్టోన్స్ నేను స్వీకరించి మీరు తెలుసుకునే దానికోసమే నేను పెట్టున్నాను అనమాట. ఖచ్చితంగా మీరు ఆలోచన చేయండి. ప్రతిది కూడా ప్రతి వీడియో కూడా మీరు స్కిప్ చేయకుండా చూడండి, అబ్జర్వ్ చేయండి, మీకు చాలా ఇదిగా ఉంటుంది. మీరు అనుకుంటారు చూస్తే డబ్బులు వస్తాయని, మాకు ఇప్పుడు డబ్బులు రావు. మాకు డబ్బులు వచ్చేది కనీసం యాభై వేల మంది చూస్తే కానీ రావు. ఒక యూట్యూబర్కే తెలుస్తుంది దాని బాధ, సాటి యూట్యూబర్ తప్ప ఇంకెవరికి తెలియదు. తెలిసిన అది కూడా యాభై వేల మందిలో కూడా ఫుల్ చూసి ఉండాలా. చూసి ఉంటేనే ఏదైనా పదివేలు పదివేలు ఇరవై వేలు పడతాయి. అంతకుమించి షార్ట్లకు ఒక్క రూపాయి వస్తుంది అంతే, తెలుసా? ఏం మాకు పరిగెత్తుకుంటే డబ్బులు వస్తాయని చెప్పి మీరు ఏమీ ఫీల్ అవ్వద్దు. ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం అంతే. ఇన్ఫర్మేషన్ ఇస్తే తెలియని వాళ్ళు చాలామంది ఉండరు, తెలుసుకుంటారు. ఏదో ఒక కాలం మీద ఊల తలరాత బట్టి ఏదన్నా ఒకటి దొరికిందనుకో పుసక్కన. ఎంతోమంది నాకు ఫోన్ చేస్తారు, ఇది రికార్డ్ చేయను కుదరదు, రికార్డ్ చేస్తే వాళ్ళు పెడతా ఈ వీడియోలకి, మా పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, మేము ఇట్లా ఉన్నాము, ఏం చేయాలనే దానికి రోజుకు ఒకరిద్దరు చేస్తుంటారు. చూడండి ఎట్టుందో కింబరు రాయి చూడు ఎలా పొదుగుందో, చాలా అద్భుతంగా ఉంటుంది చూడండి. ఎన్ని రాళ్ళు పొదుగుండే చూడండి. హోటల్లో డైమండ్ ఒక రాయన బోదకూడదు పాపమ్మ. పగలగొట్టాడు అతను, తీసి పగలగొట్టాడు, చూశాడు, వెతికిండు పాపం. అది విషయము. మీకు ఎవరికైనా కానీ ఇంట్రెస్ట్ ఉండి చేయాలా చెందాలనుకుంటే నంద్యాల జిల్లా బనగానపల్లి, ఓకే, రవ్వలకొండ రవ్వలకొండ అది ఆ ఏరియా. అక్కడికి వెళ్ళంగానే చెప్పేస్తారు ఎవరైనా సరే. పోతే రెండోది వచ్చేసి అక్కడ డైమండ్స్ హంటింగ్ జరిగిందంట, వజ్రాల వేట చేశారంట, దొరికినాయి అంట. ఒకటో రెండో మరి ఒక్క మనిషికే మూడు డైమండ్స్ దొరికినాయని చెప్తున్నాడు అతను. ఇతను కూడా అక్కడికి వెళ్ళిన అతను కూడా యూట్యూబరే, యూట్యూబ్ అతనే, అతను కూడా అతను తీసి పెట్టాడు మనకి. ఎందుకంటే మన మీద కొంచెం అతనికి అభిమానం ఉంది, అతను పెట్టుకోవచ్చు తీసుకొని, కానీ మన మన మీద అభిమానం అతనికి. భాషన్న నమస్తే భాషన్న, నీకు మొదటగా ఇంకా కొన్ని కొత్త వీడియోలు మన సబ్స్క్రైబర్ అందరికీ తెలియపరచు, సరేనా? నీ ద్వారా కొన్ని వీడియోస్ కొత్త కొత్త ప్లేసులు మన ఛానల్ ద్వారా తెలియపరుద్దాం సబ్స్క్రైబర్స్కి. మీ సపోర్ట్ నాకు ఉండాలా బ్రదర్స్ అండ్ సిస్టర్స్. పెద్దవాళ్ళ కాడి నుంచి పిల్లవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు కూడా చూసిన ప్రతి ఒక్కరు మీ సపోర్ట్ చేయండి. నా సపోర్ట్ ఖచ్చితంగా మీకు ఉంటుంది. నేను వర్క్లో ఉన్నా కాబట్టి, బయట ఉన్నా కాబట్టి ఖచ్చితంగా మీకు రిప్లై అయితే ఇస్తా. మీరు నేను ఫోన్ ఎత్తలేదనుకోకుండా వాయిస్ రికార్డ్ పెట్టండి. నేను ఎప్పుడు చూసినా కానీ మీకు వాయిస్ రికార్డ్ అయితే మళ్ళీ రిప్లై ఇస్తాను నేను. నో ప్రాబ్లం, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఒక్కరోజు చూడలేదా రెండో రోజైనా మీకు ఇస్తా, ఓకే? అదే విషయము. అందరికి కూడా మన ముప్పై రెండు వేల మంది సబ్స్క్రైబర్లు కూడా నేను thank you చెప్తున్నా. మంచి సపోర్టింగ్గా మీ వల్ల నేను చాలా ముందుకైతే వెళ్తానే ఉన్నాను. దేవుడి దయ వల్ల మనకి ఛానల్ బాగానే గ్రోత్ పెరిగింది. కానీ ఇప్పుడైతే స్టక్ అయ్యింది ఛానల్, ఛానల్ రన్నింగ్ కావట్లేదు ఇప్పుడు. అప్పుడు తిరిగినట్టు తిరగట్లేదు షార్ట్లు కూడా. అప్పుడు ఇరవై వేలు ముప్పై వేలు అట్లా తిరుగుతున్నాయి షార్ట్లు. ఇప్పుడు కనీసం ఐదు వేలు నాలుగు వేలు కూడా తిరగట్లేదు రోజుకొచ్చి షార్ట్ అనేది. ఓకేనా? మీ సపోర్ట్ ఇంకా చేయండి, తెలియని వాళ్ళకి తెలియపరచండి, మీ వంతు మీరు సపోర్ట్ చేయండి. మనందరం కలిసి ఒక రోజు అనేది వస్తుంది. ఆ రోజు మీకు మంచి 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 ప్లేసులు నేనే వెళ్ళి డైరెక్ట్గా నేను చూపెడుతూ లైవ్ ఇస్తా, అన్నీ చూపెడతా. ప్రతి రాయి మన దగ్గర ఉండి, మన ఫ్రెండ్స్ దగ్గర ఉండే రాళ్ళు అక్కడికి వెళ్తా, ఆ రాళ్ళు తీసుకుంటా, దాని గురించి ఇదిగో ఎవరిని ఇస్తాను, ప్రతి రాయి గురించి కూడా ఎవరిని ఇవ్వటం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, అది మరి దేని విషయంలో కూడా మీరు తొందరపడేసి నన్ను ఏదోలాగా అపార్థం చేసుకోవద్దు. కానీ నేను ఒక దిక్కకి పనికి వచ్చి ఉన్నా కాబట్టి వాళ్ళ పని మాత్రం ముగించుకొని తర్వాత నేను మీ పనిలోకి వస్తా. అది అంతకు మించి నేను రాలేను, ఎందుకంటే ఒక దిక్క మనం శాలరీ తీసుకుంటా వాళ్ళని మనం ఇబ్బంది పెట్టకూడదు అని నా ఆలోచన. కానీ వాళ్ళ చేత ఒక మాట అనిపించుకోకూడదని. ఓకే ఫ్రెండ్స్, అది మంచి వీడియోతో నేను మీ ముందుకు రావడానికి నెక్స్ట్ ఇంకొక మంచి వీడియోతో నేను మీ ముందుకు రావడానికి ప్రయత్నిస్తాను. Thank you, thank you so much, thank you, lovely all. Okay bye, okay thanks.